హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, E P F O ఖాతాదారులు RBI నిర్ణయంతో మహా ధర్నా. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎనిమిదవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల పాత మరియు చాలా ముఖ్యమైన డిమాండ్ మరోసారి వార్తల్లోకి వచ్చింది. కమ్యూటెడ్ పెన్షన్ పునరుద్ధరణ కాలాన్ని పదిహేను సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాలకు తగ్గించాలని ఉద్యోగ సంస్థలు చాలా సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నాయి. ఇటీవల జరిగిన ఎస్సీఓవిఏ స్వచ్ఛంద సంస్థల స్టాండింగ్ కమిటీ ముప్పై నాలుగవ సమావేశంలో ఈ డిమాండ్ మళ్లీ లేవనెత్తబడింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ చేసినప్పుడు అతనికి పెన్షన్ రావడం ప్రారంభమవుతుంది. కానీ అతను కోరుకుంటే అతను పెన్షన్లోని కొంత భాగాన్ని ఏకమొత్తంగా తీసుకోవచ్చు. దీనిని కమ్యూటెడ్ పెన్షన్ అని అంటారు. ప్రతిగా అతని నెలవారీ పెన్షన్ కొన్ని సంవత్సరాల పాటు తగ్గించబడుతుంది. ప్రస్తుత వ్యవస్థ ప్రకారం ఈ మినహాయింపు పదిహేను సంవత్సరాలు కొనసాగుతుంది. ఆ తర్వాత మాత్రమే వారి పూర్తి పెన్షన్ పునరుద్ధరించబడుతుంది. RBI వడ్డీ రేట్లను నిరంతరం తగ్గిస్తున్నందున పదిహేను సంవత్సరాల రికవరీ వ్యవధి ఇప్పుడు అన్యాయంగా అనిపిస్తుందని పాత పెన్షనర్లు మరియు ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. కొంతకాలం క్రితం ప్రభుత్వం తిరిగి పొందే డబ్బు వడ్డీ రేట్ల తగ్గుదల కారణంగా ఇప్పుడు తక్కువ ఆకట్టుకునేలా మారిందని వారు వాదిస్తున్నారు. ఐదవ వేతన సంఘం మరియు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే ఈ కాలాన్ని పన్నెండు సంవత్సరాలకు పరిమితం చేయాలని సిఫారసులు చేశాయి. అటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం నుండి కూడా అదే ఆశించబడుతుంది. ఇప్పుడు రిటైర్డ్ ఉద్యోగులందరూ కేంద్ర ప్రభుత్వంపై రాబోయే ఎనిమిదవ వేతన సంఘంపై దృష్టి సారించారు. ఈ డిమాండ్ను అంగీకరిస్తే లక్షలాది మంది పెన్షనర్లకు ఉపశమనం కలుగుతుంది. అది కూడా ద్రవ్యోల్బణం మరియు ఆరోగ్య ఖర్చులు రోజురోజుకు పెరుగుతున్న సమయంలో కమ్యూటెడ్ పెన్షన్ పునరుద్ధరణ కాలాన్ని తగ్గించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఈ డిమాండ్ను తీవ్రంగా పరిగణించి వృద్ధ ఉద్యోగుల ఆర్థిక స్వాతంత్రానికి ప్రాధాన్యత ఇస్తుందని భావిస్తున్నారు. Thank you for watching this video.